హాయ్ అండి, ఈరోజు మా చిన్నవాడి బర్త్డే అనమాట. చూస్తుండగానే పిల్లలు అయితే ఎదిగిపోతూ ఉండేవారు కదా. ఇంకేంటంటే ఈరోజు అమ్మమ్మలు నానమ్మలు ఆశీర్వాదంతో మా చిన్నబ్బాయి బర్త్డే సెలబ్రేషన్ కూడా అయిపోయింది. మాకు తగ్గ విధంగా మేము చేసుకునే విధంగా పిల్లలు ఫ్రెండ్స్ని అయితే పిలుచుకున్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్ని. అలా పిలుచుకున్న తర్వాత ఒక చిన్న కేక్ అయితే తెచ్చుకొని పిల్లలకి ఏమి ఇవ్వాలో అవన్నీ ఒక ప్లేట్లు అయితే రెడీగా పెట్టి అయితే ఉంచుకున్నాము. అది కూడా చిన్నపిల్లలు కదా, ఎక్కువ సేపు అయితే ఉండలేరు కదా అని ఇంకా బయటని కొంతమంది ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. ఇంకా ఇక్కడ ఇంట్లో కొద్దిగా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత బయట నుండి పిల్లలకైతే పంచేస్తాం అన్నమాట. ఇంక ఈరోజు ఈ వచ్చే పిల్లలందరికీ కొన్ని రకాలైతే ప్లేట్లు అయితే పెట్టి అయితే ఉంచాము. అవన్నీ ఇంకా కేకు కట్ చేసిన తర్వాత అన్ని ప్లేట్లో పెట్టి అయితే ఇచ్చేద్దాం అనుకుంటున్నాము. ఇలా మా చుట్టుపక్కల ఉండే పిల్లలండి అందరికీ ఇచ్చేసిన తర్వాత ఈరోజు మా చిన్న అబ్బాయి బర్త్డే సెలబ్రేషన్ అయితే ఇలా అయిపోయింది.